America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది ఆకివీడు వచ్చిన ఫిఫ్త్ డే అనమాట. సో ఏలూరు వెళ్తున్నాము, నేను, మా హస్బెండ్, లోవిక్ అండ్ లోలాక్షి, లౌక్య అందరం కలిసి. సో ఏలూరు వెళ్తున్నాము. ఏలూరులో మా హస్బెండ్ వాళ్ళ మేనత్ ఉన్నారు, అంటే నాకు చిన్నమ్మ అవుతారనమాట. సో వాళ్ళ పెద్ద బాబు కృష్ణకాంత్ యూరప్లో ఉంటారు. సో తను వచ్చారనమాట. తన్ని కలిసి చాలా ఇయర్స్ అయిపోయింది కదా వాళ్ళ ఫ్యామిలీని చూసి. ఇంకా మళ్ళీ తను యూరప్ వెళ్ళిపోతారనమాట. సో ఈ లోపల కలవడానికి టైం ఉండదేమో అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము వాళ్ళ ఇంటికి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళ ఇంట్లో ఉండి నైట్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇల్లు కలపరనమాట. ఏలూరు దగ్గర నుంచి ఒక 15-20 మినిట్స్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ నిద్ర చేసేసి అక్కడ ఒక 1 day or 2-3 days నిద్ర చేసి మళ్ళీ రిటర్న్ ఆకివీడు రావడం అనేది మా ప్లాను. సో దానికి తగ్గట్టే మేము ప్యాకింగ్ చేసుకొని వెళ్తున్నాము. అండ్ మేము వెళ్ళినప్పుడైతే వర్షాలు చాలా ఎక్కువ అండి, రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయండి. అంటే యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. అండ్ ఇక్కడ బేబీ లౌకి అయితే నా దగ్గర ఉంది, అండ్ లోలాక్షి అయితే మా హస్బెండ్ దగ్గర ఉంది. ఇక్కడ లోవిక్ ఏమో బేబీస్తో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. అండ్ ఏలూరు వెళ్ళాకైతే నేనేం వీడియో తీయలేదు. సో ఏలూరు నుంచి ఇంకా నెక్స్ట్ డైరెక్ట్గా మా మమ్మీ వాళ్ళ ఇంటికి ఈవినింగ్ కల్పర్ వెళ్ళిపోయాము. ఆ రోజు కూడా నేనేం వీడియో తీయలేదు, అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక నైట్ ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే బేబీస్తో కుదరదు కదండి. సో అందుకని నైట్ ఏం వీడియో తీయలేదు. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట. సో మార్నింగ్ అంతా అయితే ఫుల్గా వర్షం పడిపోయింది. ఇది మా మమ్మీ వాళ్ళ హౌస్ అనమాట. సో ఇది కలపర్లో ఉంటుంది. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం ఊరికే జస్ట్ ఇలా బయటకు వచ్చాం, వర్షం పడట్లేదు. ఇంక ఇంట్లో నుంచి జస్ట్ బయటకు వచ్చినప్పుడు ఈ చుట్టుపక్కల ఎలా ఉంటుంది అనేది జస్ట్ వీడియో తీశాను. సో లోవిక్ అయితే నన్ను వీడియో తీయకుండా ఆపేస్తున్నాడు అనమాట. చూడండి, ఇలాగా కెమెరా తిప్పుతున్నప్పుడల్లా ఆపేస్తూ ఉన్నాడు, అస్సలు వీడియో తీయలేదు. అండ్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, సో వర్షం కంటిన్యూస్గా మార్నింగ్, ఈవినింగ్, మధ్యాహ్నం కంటిన్యూస్గా పడతానే ఉందన్నమాట. ఇంకా అస్సలు వాడు వీడియో కూడా తీయలేదు. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి మేము జస్ట్ ఊరికే అలాగా అందరం కలిసి లంచ్ చేయడానికి అని చెప్పేసి ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. సో ఆ రెస్టారెంట్ వచ్చేసి మా హైవేకి దగ్గరే అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి కలపరు కదా, కలపర్కి హైవేకి దగ్గరే. ఇక్కడ లోవిక్ ఫస్ట్ టైం బైక్ ఎక్కుతున్నాడు అనమాట. వాడు ఆ బైక్ని ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు ఒక దిగాక వాడిని అడిగాను, రే బైక్ ఎలా ఉందిరా అంటే it's like a video game అని చెప్తున్నాడు అనమాట. వాడు బైక్ అంటే యుఎస్ఏలో ఉన్నప్పుడు ఎక్కువ బైక్స్ ఎక్కడు కదా, ఎక్కువ జస్ట్ కార్సే ఉంటాయి కాబట్టి బైక్స్ ఎక్కడు కాబట్టి వాడు ఇక్కడ ఇండియాలో అయితే బైక్స్ బాగా వాడతారు కాబట్టి మా చిన్న తమ్ముడు ఈ బైక్ ఎక్కువ యూజ్ చేస్తాడు. సో వాడు ఎక్కించుకున్నాడు ముందనమాట. అండ్ చెప్పాను కదా మధ్యాహ్నం లంచ్ చేయడానికి అని చెప్పి ఇక్కడ రిలాక్స్ అని హైవేకి దగ్గరలో ఉంటే, మా ఊరు కూడా హైవేకి దగ్గరగానే ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఊరు. అక్కడికి వచ్చాము. ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసాము. జస్ట్ మీకోసం మెనూ ఎలా ఉంటుంది, మెనూ ఏంటి అనేది చూపిస్తున్నాను అనమాట. వర్షం పడుతుంది కదా, సో అందుకని మా ఫేస్లు కొంచెం అలా ఉన్నాయి, ఎందుకంటే వర్షంలో తడిచి వచ్చాము. అండ్ అక్కడ బేబీ అని చెప్పేసి సీట్ కూడా ఉంది, అది కూడా జస్ట్ షేర్ చేస్తున్నాను. ఈ రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగుందండి, హైవేకి పక్కనే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. టేస్ట్ కూడా బాగానే ఉందండి. ఫుడ్ అంతా తినేసిన తర్వాత వీడియో తీస్తున్నాను, అంటే ముందున్నప్పుడు వీడియో తీయడం కుదరలేదు అని మర్చిపోయామన్నమాట. సో మేమైతే బటర్ నాన్, పాలక్ పన్నీర్ ఆర్డర్ చేశాను అండ్ ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ చేశాను. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనుకుంటా. సో నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మేము ఇక్కడ టేస్ట్ బాగుందని చెప్పి బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే చేసాము. సో బ్రేక్ఫాస్ట్ కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ వర్షం ఎక్కువ పడుతుంది కదా, సో వర్షంలో తడుచుకుంటూనే వచ్చాము, అందుకని చెప్పేసి మా ఫేసెస్ అలా ఉన్నాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఫుడ్ కూడా కొంచెం క్లీన్గా హైజీన్గానే ఉంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకా ఆ రోజు నైట్ జస్ట్ ఇక్కడ అందరం అలా కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాం. బేబీస్ అయితే పడుకున్నారు. నేను ఎక్కువ ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదండి, ఎందుకంటే టైం కుదరలేదు, బేబీస్ని చూసుకుంటూ ఏవో ఒక పనులు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. మీరు ఇక్కడ వరకు వాచ్ చేసి ఉంటే కనుక thank you so much for watching my video. Bye.